స్వర్గీయ కంచ కట్టయ్య యాదు సభలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య. సైన్స్ మనిషి స్వర్గీయ కంచ కట్టయ్య యాది సభలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పాపయ్యపేట గ్రామంలో కంచ కట్టయ్య యాది సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీర్ల ఐలయ్య పాల్గొని కంచ ఐలయ్య గారితో కలిసి కంచ కట్టయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు. కంచ కట్టయ్య రాసిన నేను హిందువునా అనే పుస్తకం రాష్ట్రంతో పాటు దేశంలో ఒక చర్చగా మారిందని, కంచ కట్టయ్య కంచ ఐలయ్య ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారని పేర్కొన్నారు. మూఢ నమ్మకాలు వద్దు, సైన్సు ముద్దు అనే దిశగా ప్రయాణించి అందరికీ ఆదర్శంగా ఉన్నారని పేర్కొన్నారు. విద్యార్థుల కోసం ఆయన పేరు మీద పాఠశాలను ఏర్పాటు చేసి ఎంతో మంది విద్యార్థులకు సైన్స్ పైన, ఇంగ్లీష్ పైన మంచి అవగాహన కల్పించి ఉన్నత స్థాయికి తీసుకొని వెళ్లడం చాలా గొప్పగా ఉందన్నారు. ఈ సందర్భంలో కంచ కట్టయ్య మరణించడం చాలా బాధాకరమన్నారు. కంచ కట్టయ్య కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నట్లు తెలిపారు బీర్ల ఐలయ్య.
కానీ మన కంచ ఐలయ్య గారు అట్లా కాదు. కంచ కట్టయ్య గారి ఆశయాలు, ఆయన నమ్మిన సిద్ధాంతాలు, ఆయన ఒక సైన్స్ మెన్స్ గా పేరు సైన్స్ మెన్ గా సైన్స్ మెన్ గా తెచ్చినటువంటి పేరు ఇంకా ఈ తరాలకు అందాలే, ఈ తరాలకు చూపించాలని చెప్పి ఈ యాది సభను పెట్టి ఆయన ఆలోచనలు కూడా మాలాంటి వాళ్ళ ద్వారా ఇంకా ఈ ప్రజలకు తెలియజేస్తున్నందుకు నిజంగా కూడా మా పెద్దలు ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఒక పేద కుటుంబంలో పుట్టి ఆనాటి అగ్రకులాలను ఎదిరించి మూఢ నమ్మకాలకు విరుద్ధంగా సైన్స్ ఆధారితంగానే ముందుకు పోవాలి అని చెప్పి ఆనాడు విద్యతో పాటు విద్య నేర్చుకోవాలని చెప్పి ఆయన సెవెన్ లెవెన్త్ వరకే చదివి వాళ్ళ నాన్న అమ్మతోటి ఈ ఊరి పెద్ద మనిషి ఒక ఆయన భూస్వామి, ఏ చదివితే నాశనం అవుతారు, చదివితే ఖరాబ్ అవుతారు, చదవద్దురా అని చెప్తే ఇదే కంచ కట్టన్న గారు ఐలయ్య గారు ఆ భూస్వామి దానికి పోయి గల్ల పట్టుకొని నిలదీసి, ఒరే మా కుటుంబం ఖరాబ్ అవుతుంది అంటున్నావు, మరి నీ బిడ్డను ఎందుకు ఇక్కడ వరంగల్ నర్సరావుపేటలో చదివిస్తావు అని చెప్పి ఆ రోజుల్లో ఎదురుతిన్నటువంటి మహోన్నత సైంటిస్ట్ కంచ కట్టయ్య గారు నిజంగా కూడా చాలా గొప్ప వ్యక్తి. మూఢ నమ్మకాలకు విరుద్ధంగా పోరాడినటువంటి వ్యక్తి. ఏదో దేవుణ్ణి నమ్మితే కాదు, సైన్స్ నమ్ముకోవాలి. మనం చేసే ప్రతి పనిలో ఒక సైన్స్ కూడా ఈ స్థాయికి వచ్చి ప్రపంచాన్నే మెప్పించే విధంగా, ఒప్పించే విధంగా ఇలా ఇంగ్లీష్లో అనర్గళంగా ఉపన్యసించి భారతదేశంలో ఎక్కడ కూడా ఉపన్యసించాలంటే కంచ ఐలయ్య గారు పిలుచుకుంటారు కాబట్టి ఆయనను కూడా మేము అందరం స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. తొంభై దశాబ్దంలో కంచ ఐలయ్య గారు ఒక పుస్తకం రాసి నేను చాలాసార్లు చూసిన. ఆ పుస్తకం మన అందరం హిందువులమేనా, నేను హిందువుని ఎట్లయితా, నిజంగా నాకు చాలా అనిపించింది. నేను హిందువుని ఎట్లయితా అన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రాలతో పాటు దేశంలో ప్రపంచంలో చర్చ అయింది. అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా వెలికి తీసి మాట్లాడే తత్వం కంచ ఐలయ్యది కాబట్టి నిజంగా వాళ్ళ అన్నను ఆదర్శంగా తీసుకొని ఏదైతే సైన్స్ మీద నమ్మకంతో ముందుకు పోతామో తప్పకుండా మనుగడ ఉంటుందని చెప్పి చూపించినటువంటి మహోన్న మహోన్నతమైనటువంటి వ్యక్తి కంచ కట్టయ్య గారు. నేను మొన్ననే ఆయన చనిపోయిన రోజు నేను ఇంటికి పోతే కంచ ఐలయ్య గారు కూడా చెప్పడం జరిగింది. మా అన్నగారికి నలభై సంవత్సరాల క్రితమే గుండె హార్ట్ ప్రాబ్లం వచ్చింది. రాగానే నేను తమిళనాడు నుండి వెల్లూరు తీసుకెళ్ళిన అక్కడ మెడికల్ కాలేజీలో నాకు తెలిసి సుమారు భారతదేశంలో ముగ్గురు తర్వాత నాలుగో స్టంట్ వేసుకున్నటువంటి వ్యక్తి మన కంచ కట్టయ్య గారు. ఆ రోజు సైన్స్ నమ్ముకొని ఆయన ఆపరేషన్ చేసుకున్నాడు. మరి దేవుళ్ళను మూడు నమ్మకాలు నమ్ముకుంటే ఆయన ఇప్పటికీ ఈ నలభై ఏళ్ళు జీవించేవాడు కాదు. అదేవిధంగా ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాలు, ఆయన నమ్మినటువంటి ఆశయాలు ఏదైనా అంబేద్కర్ గారు, పూలే గారిని ఆదర్శంగా తీసుకోవాలంటే తప్ప వేరే బ్రాహ్మణిజం కానీ లేకపోతే భక్తిభావం కాదు. భక్తిభావంకి వ్యతిరేకం కాకుండా మనం నమ్మినటువంటి సిద్ధాంతాలు, మనం నమ్మినటువంటి సైన్స్ వల్లనే ఈ దేశాలు కానీ ఈ ప్రపంచం కానీ మనుగడ ఉంటుందని చెప్పి చాటినటువంటి మహానుభావుడు ఇవాళ మనకు లేకపోవడం నిజంగా కూడా ఒక బాధాకరం. అయినా ఆయన చేసినటువంటి ఆశయాలు, ఆయన సాధించినటువంటి విజయాలను ముందుకు తీసుకెళ్లి మనం ఆయన మార్గంలో ఉండి భావితరాలకు విద్య పునాదిగా ఆ మహోన్నత వ్యక్తి పేరు మీద ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి పిల్లలకు ఇంగ్లీష్ మీడియం తోటి ఎక్కువ వాళ్ళ భవిష్యత్తును ఉజ్వల భవిష్యత్తుగా ఈ తరానికి ఇంగ్లీషే ముఖ్యమని చెప్పి వాళ్ళ గ్రామంలో కూడా ఒక స్కూల్ ఏర్పాటు చేశారని తెలిసింది. తప్పకుండా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే మా యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా నేను కూడా కంచ కట్టయ్య గారి పేరు మీద తప్పకుండా ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెడతా అని చెప్పి మాట ఇస్తూ మా ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్నా కానీ ఇలాంటి సైన్స్ మ్యాన్ ఆదర్శంగా తీసుకొని మనం కూడా రాబోయే తరాలకు ఈ మూఢ నమ్మకాల మీద విశ్వాసం కోల్పోయే విధంగా ఏదైతే సైన్స్ నమ్ముకోవాలనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో ముందుకు పోవాల్సిందిగా నిజంగా ఇది ఒక ఆదర్శమైనటువంటి కంచ కట్టయ్య గారు ఆయన బాటలో నడిచి ఇలా ప్రపంచ మేధావిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ ఐలయ్య గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతామని తెలియజేస్తూ, ఇంకా వేదిక మీద చాలా మంది పెద్దలున్నారు. నిజంగా కూడా కంచ కట్టయ్య గారి ప్రాంతంలో పుట్టడం ఈ ప్రాంత ప్రజల అదృష్టంగా, ఆయన సోదరుడు నిజంగా నేను చూస్తుంటే ఎప్పుడు కూడా అన్నదమ్ములు ఇంత అన్యోన్యతగా ఉండరు. ఆ ఒక్క కుటుంబంలోనే నేను గతంలో రెండు మూడు సార్లు చూసిన వీళ్ళు అన్నదమ్ములనేంత ఆప్యాయతగా ఉండే. అలాంటిది వాళ్ళ వదిన గారు భారతమ్మ గారు కూడా నిజంగా కూడా చాలా సమాజానికి సేవ చేయాలి అనే దృక్పథంతో మూఢనమ్మకాలను ప్రారంభాలే ఇలా సైన్స్ మీదనే ప్రజలు ఆధారపడుతున్నారని చెప్పి నొక్కాని చెప్పినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ప్రగాఢ ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ కట్టయ్య గారి ఆశయాలను, ఐలయ్య గారి ఆశ ఆలోచనను ఇంకా ముందుకు తీసుకుపోవడానికి తప్పకుండా వాళ్ళ శిష్యగణంలో ముందుకు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.